పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా విశ్వాసమును బలపరిచి నీ సన్నిధిలో మమ్మల్ని ఇంకనూ స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయమును బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాలని మనము ఆలోచన చేస్తే, యేసు ప్రభువారు ఈ భూమి మీద పరిచర్య చేస్తున్న కాలములో ఆయన అనేక అద్భుతాలు చేశారు. ఎంతో మంది రోగుల్ని స్వస్థపరిచారు, దయ్యములతో బంధించబడిన వారిని విడిపించారు, మరణించిన వారిని తిరిగి లేపారు. ఇలా ఎన్నో అద్భుతాలు ఆయన చేయడం జరిగింది. అయితే ఆయన చేసిన అద్భుతాల్లో మరొక అద్భుతము, లేదా ఆ రోగులను లేదా దయ్యములతో ఉన్న వారిని విడిపించడం, ఈ యొక్క కార్యాల్లో మరొకటి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేంటంటే, ఒక తండ్రి తన కుమారుడికి దయ్యం పట్టుకోవడాన్ని బట్టి ఆ కుమారుడికి ఎలాగైనా సరే స్వస్థత, విడుదల కలగాలి అని చెప్పి ఆయనని ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. అయితే ఆ సమయానికి ప్రభువు రూపాంతరపు పర్వతం మీదకి, అనగా తాబోరు కొండ మీదకి వెళ్ళి ఆయన రూపాంతరపు అనుభవంలో ఆయన ఉన్నారు. అలాంటప్పుడు ఆ పర్వతము క్రింద ఉన్న తన శిష్యుల దగ్గరికి ఆ కుమారుని తీసుకొచ్చినప్పుడు ఆ శిష్యులు ప్రార్థన చేశారు, కానీ ఆ దయ్యమును వెలగొట్టలేకపోయారు. ఈలోపు ప్రభువు కిందకు రావడం జరిగింది. ఏం జరిగింది అని అడిగితే మొత్తం అక్కడ జరిగిందంతా కూడా చెప్పారు. తన శిష్యుల వలన ఆ కుమారుడికి విడుదల రాలేదు. అలాంటి సమయంలో ఆ తండ్రి యేసు ప్రభువారితో ఈ మాట చెప్తున్నాడు. ఏమనంటే గనక, నీ వలన ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము అని ఆ తండ్రి ఆ కుమార్ ఆ యేసు ప్రభువారితో చెప్పడం జరిగింది. అంటే తన శిష్యులు ప్రార్థన చేసినా సరే ఆ కుమారుడికి విడుదల రాలేదు, ఆ దయ్యము అతన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు. కాబట్టి ఆ తండ్రి కొంచెం అవిశ్వాసముతో, సందేహముతో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది.
అందుకనే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఏమన్నాడంటే, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని అడిగాడు. అంటే ఇక్కడ ఆ తండ్రి చెప్తున్న మాటని బట్టి మనం ఆలోచన చేస్తే, ఏమైనా నీ వలనైతే అంటే నువ్వు ఏమైనా చేయగలిగితే. చూడండి, ఈ మాట ప్రభుతో చెప్తున్నాడు ఆయన. ఏమైనా నువ్వు చేయగలిగితే మాకు సహాయం చేయి అని అంటున్నాడు. ఎందుకు అలాంటి నిరాశ, ఆ సందేహం వచ్చింది అని అంటే, తన శిష్యులు ప్రార్థన చేసినా సరే ఆ కుమారుడికి స్వస్థత కలగకపోవడాన్ని బట్టి, విడుదల రాకపోవడాన్ని బట్టి అతడు ఈ విధమైన నిరాశలోకి వెళ్ళినట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఆ తండ్రితో ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పారు. ఆ తర్వాత అద్భుతంగా ఆ కుమారుణ్ణి ప్రభువు స్వస్థపరిచారు. ఆ కుమారుడికి విడుదల కలిగింది. అయితే ఈ సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటనంటే గనక, కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా శిష్యులు ప్రార్థన చేసినప్పుడు ఆ కుమారుడికి విడుదల కలగలేనట్లుగానే మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు మన కోసం సేవకులు ప్రార్థన చేస్తారు, మన కోసం సంఘము ప్రార్థన చేస్తుంది, మన కోసం మనం కూడా ప్రార్థన చేసుకుంటాం, ఉపవాసం ఉంటాం. కానీ ఎంతమంది ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా కొన్ని పరిస్థితుల నుండి మనకి విడుదల కలగదు, కొన్నిసార్లు మేలు జరగదు. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది ఏమనంటే గనక, ఎంతమంది ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసింది జరగట్లేదు కదా, ఇక దేవుడు కూడా ఏమీ చేయడేమో, దేవుడి వల్ల కూడా జరగదేమో, ప్రభువు కూడా ఏమీ చేయలేడేమో అనే ఒక నిరాశ మనకు వస్తుంది. ఆ తండ్రి వలె మనం కూడా నీ వలనైతే నువ్వేమైనా చేయగలిగితే మాకు సహాయం చేయి అనే విధంగా మన మాటలు కూడా ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరు ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా కార్యం జరగకపోయినా దేవుడు కూడా చేయలేడు అని అనుకోవడం మంచిది కాదు. ఎందుకనంటే దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన కొన్నిసార్లు మన జీవితాల్లో కార్యం చేయడం అనేది వాయిదా వేస్తున్నా లేదా ఆలస్యం చేస్తున్నా దేవుడు చేయలేడు అని మాత్రం కాదు దాని అర్థం. ఆయన తగిన కాలమందు మన జీవితంలో కార్యం చేస్తాడు. అయితే ఎన్నిసార్లు ఆ దానికోసం ప్రార్థన చేసినా విడుదల రానప్పుడు మన విశ్వాసాన్ని ఏమాత్రం కూడా కోల్పోకూడదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు గనక నీ వలనైతే ఏదైనా చేయి, లేకపోతే లేదు అన్నట్లుగా కాదు. గాని ప్రభా నేను నమ్ముతున్నాను, నువ్వు ఏదైనా చేయగలిగిన వాడవు అని ఆ విశ్వాసాన్ని గనక మనం కొనసాగిస్తే దేవుడు తప్పనిసరిగా తగిన కాలమందు తన కార్యమును జరిగిస్తాడు. నిజానికి ఆ తండ్రి ఏమైనా నీ వలనైతే నువ్వు చెయ్యి అనే దానికన్నా, ప్రభా నీ శిష్యులైతే చేయలేకపోయారు కానీ నీకైతే సాధ్యమే, నేను నమ్ముతున్నాను అని చెప్పుండుంటే నిజంగా అది ఎంతో బాగుండేది. కానీ ఆ తండ్రి తన శిష్యులు చేయలేకపోయారని చెప్పి ప్రభు కూడా చేయలేడేమో అనుకుంటున్నాడు. కానీ గుర్తుపెట్టుకోండి, మన ప్రార్థనలు వ్యర్థమైపోతాయని నేను చెప్పట్లేదు, కానీ కొన్నిసార్లు ఎవరు ప్రార్థన చేసినా కూడా కార్యం జరగట్లేదని దేవుడు కూడా చేయలేడు అని మాత్రం అనుకోకండి. ఆ ఆలోచన మీ మనసుకు రానివ్వకండి. ఎందుకనంటే మన ప్రభు సర్వశక్తిమంతుడు.
ఆయనకు సమస్తము సాధ్యమే. మనం చేయాల్సింది ఏంటంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆయనను పూర్తిగా మనము నమ్మాలి, ఆయన మీద ఆధారపడాలి. ఇప్పుడు నీ జీవితంలో కూడా కొన్ని పరిస్థితుల కోసం ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, ఎంతో మంది నీ కోసం ప్రార్థన చేసి ఉండొచ్చు, ఎన్నోసార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉండొచ్చు. అయినా ఆ కార్యము సాధ్యము కాలేదని దేవుడు కూడా చేయలేడు అని మాత్రం అనుకోవద్దు. దేవునికి సాధ్యమే. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీవు ఆయన మీద పూర్తిగా విశ్వాసముతో ఉండాలి. ఎవరు చేసినా చేయకపోయినా నీవు మాత్రమే చేయగలిగిన వాడవు, నీకు ఇది సాధ్యము అని ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన మీద విశ్వాసాన్ని కలిగి మనము ఉన్నట్లయితే మనము నమ్ముతున్న వానికి సమస్తము సాధ్యమే గనక ఆ కార్యమును ఆయన సాధ్యపరుస్తాడు. కాబట్టి తండ్రిలాగా మీరు నిరాశలోనికి వెళ్ళకండి. ఎవరు ఎలా ఉన్నా సరే ప్రభువు మాత్రం నమ్మదగిన వాడు, ఆయనకు సమస్తము సాధ్యమే గనక ఆయన మీద పూర్తి విశ్వాసంతో ఉండండి. దేవుడు మీ పట్ల తన కార్యమును జరిగిస్తాడు. ఆమేన్. ఈ కొద్ది మాటల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీరు చేస్తున్న ఉద్యోగాలు, చేతి పనులు, వ్యాపారములన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. మీరు చేస్తున్న ఈ రోజు మీరు చేస్తున్న ప్రయాణాలు, పనులు అన్నిటినీ దేవుడు మీకు ఆశీర్వాదకరముగా మార్చును గాక. దేవుని కృప మనకు తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కోసం మనం అందరము సిద్ధపడదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.